అనకాపల్లికి ఒక STD చేసుకోవాలి.
చేసుకోండి. STD చేస్తున్నారు, కొంచెం వెయిట్ చేయండి సార్.
హలో, నేను సంగీత సామ్రాట్ చిత్తూరు వి నాగి గారిని మాట్లాడుతున్నా. సింగపూర్ నుంచే మాట్లాడుతున్నా. వచ్చే నెల కచేరీ చేయమన్నారు కదా, డేట్ చెప్తే నాకు సౌకర్యంగా ఉంటుంది.
అంటే అది మా వాళ్ళని అడిగి చెప్పాలండి.
ఈరోజు సింగపూర్ నుంచి డైరెక్ట్గా మలేషియాకు వెళుతున్నాను. అక్కడ ఓ వారం రోజులు ప్రోగ్రాం. అట్నుంచటే లండన్కి వెళుతున్నాను. అక్కడ ఓ 2 days programme. అట్నుంచటే ప్యారిస్కి వెళుతున్నాను. తర్వాత స్విట్జర్లాండ్ వెళుతున్నాను. మీరు కన్ఫర్మ్ చేస్తే మీ ఊరు వస్తాను, లేదంటే ఓ 45 days విదేశాల్లోనే తిరుగుతూ ఉంటాను.
పర్వాలేదు పర్వాలేదు, అవన్నీ చూసుకునేరండి. మీ డేట్లు కుదరకపోతే మేము వేరే ఎవరినైనా చూసుకుంటాం.
హలో, భగవాన్నే అమెరికా నుంచి మాట్లాడుతున్నా. ఎస్, బాంబ్ బ్లాస్టింగ్ అప్పుడు నేను న్యూయార్క్లోనే ఉన్నాను. జార్జ్ బుష్కి మొట్టమొదటిగా ఫోన్ చేసి చెప్పింది నేనే.
ఓహో,
ఇదిగోండి.
ఎవరికి వారు సింగపూర్ నుంచి అమెరికా నుంచి మాట్లాడుతున్నావంటే నువ్వేవైనా ఫీల్ అవుతున్నావా?
చాచా, నేనెందుకు ఫీల్ అవుతానండి? ఈ STD shop జపాన్లో పెట్టి 10 ఏళ్ళు అవుతుందిగా.
ఆహా.